ప్రయాగ్రాజ్ మహాకుంభమేళా 2025వ సంవత్సరం జనవరి ఫిబ్రవరి మాసాల్లో. ఈ వీడియో మా అమ్మాయి వాళ్ళు వెళ్ళిన కుంభమేళా వివరాలు. అందరికీ నమస్కారం. నేను మీ నారాయణరావు. నేను బాగున్నాను, మీరు ఎలా ఉన్నారు? నేను ఎంత ప్రయత్నించినా కుంభమేళాకి, మహాకుంభమేళాకి వెళ్ళడానికి కుదరలేదు. ఈ వివరాలు ఎలా ఉంటాయంటే, పురాణాల ప్రకారం దేవతలు పోయిన తమ శక్తిని పొందడానికి అమృతం కోసం దానవుల సహాయంతో క్షీరసాగర మదనం చేస్తారు. చేయగా వచ్చిన అమృతాన్ని విష్ణువు దేవతలకు దానవులకు పంచే సమయంలో కొన్ని అమృత బిందువులు భూమి మీద పడతాయట. అవే హరిద్వార్, నాసిక్, ఉజ్జయిని, ఇప్పుడు ప్రస్తుతం జరుగుతున్న కుంభమేళా జరుగుతున్న ప్రయాగ్రాజ్. దీన్ని అలహాబాద్ అనేవారండి. ఇప్పుడు ప్రయాగ్రాజ్ అని ప్రయాగ్ ఒరిజినల్ పేరుని మార్చారు. త్రివేణి సంగమం. ఇక్కడ సరస్వతి, గంగా, యమున మూడు నదులు కలిసే ప్రదేశం అండి. అందుకే త్రివేణి సంగమం అంటారు. సరస్వతి నది మనకి అంతర్వాహినిగా ఉంటుంది. గంగా, యమున మనకి క్లియర్గా పైన కనబడతాయి. రెండు కలిసే చోట చక్కని లైన్గా ఒక గీత కూడా కనబడుతుందండి. సాధారణ కుంభమేళ 4 సంవత్సరాలకు ఒకసారి వస్తుంది. అర్ధ కుంభమేళ ప్రతి 6 సంవత్సరాలకి వస్తుంది. పూర్ణ కుంభమేళ 12 సంవత్సరాలకు ఒకసారి వస్తుంది. ఈ 12 సంవత్సరాలకి వచ్చే కుంభమేళాలు 12 కుంభమేళాలు పూర్తయిన తర్వాత 144 సంవత్సరాలకి మహాకుంభమేళా వస్తుంది. అదే ఇప్పుడు జరిగే కుంభమేళ. అందుకే దీనికి అంత విశిష్టత. చూచి ఆనందించండి.
जगन्नाथं लोकानुग्रहकारकम् शिवमेकपदं नित्यं शिकाराय नमो नमः। वाहनं वृषभो यस्य वासुकि कण्ठभूषणम् वामे शक्तिधरं देवं वकाराय नमो नमः। यत्र यत्र स्थितो देव सर्वव्यापी महेश्वरः यो गुरुः सर्वदेवानां।
నది లోపలికి వెళ్ళాలండి. మూడు నదులు కలిసే చోట ఈ మధ్యలోకి వెళ్ళి అక్కడ స్నానాలు చేస్తారండి. అదే త్రివేణి సంగమం.
नित्यं ध्यायन्ति योगिनः कामदं मोक्षदं चैव ओङ्काराय नमो नमः।
शिवं शान्तं जगन्नाथं लोकानुग्रहकारकम् शिवमेकपदं नित्यं
మా అమ్మాయి వాళ్ళు నాగసాధువుల దగ్గర ఆశీర్వాదం తీసుకున్నారండి. ఇక్కడంతా నాగసాధువులు ఉన్నారు.
वाहनं वृषभो यस्य वासुकि कण्ठभूषणम् वामे शक्तिधरं देवं वकाराय नमो नमः। यत्र यत्र स्थितो देव सर्वव्यापी महेश्वरः यो गुरुः सर्वदेवानां यकाराय नमो नमः। ओङ्कारं बिन्दुसंयुक्तं नित्यं ध्यायन्ति योगिनः कामदं मोक्षदं चैव ओङ्काराय नमो नमः। ओङ्कारं बिन्दुसंयुक्तं नित्यं ध्यायन्ति योगिनः कामदं मोक्षदं चैव ओङ्काराय नमो नमः। ओङ्कारं बिन्दुसंयुक्तं नित्यं ध्यायन्ति योगिनः कामदं मोक्षदं चैव ओङ्काराय नमो।
नमः।
अरे जेरा पूछे हुए वो मालदार पार्टी देखा है।
నచ్చితే దయచేసి లైక్, షేర్ మరియు సబ్స్క్రైబ్ చేయమని కోరుతున్నానండి. సెలవు. మీ నారాయణరావు. నమస్తే.